ఈరోజు 4వ తారీఖు 5వ నెల 2025 మచిలీపట్నం మండలం గంట్లపాలెం శ్రీ కుసుమ అరునాథ లీలా కళ్యాణ మహోత్సవ సందర్భంగా మరి అతిథిగా గంట్లపాలెం వారు ఆహ్వానంపై రావడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆయన యొక్క లీలల గురించి, అసలు కృష్ణతత్వం అంటే ఏంటి, రాధా రుక్మిణి కళ్యాణం అంటే ఏంటి, శ్రీ కుసుమ అరునాథ లీలా కళ్యాణం అంటే ఏంటి, ఈ పాటలో నేను తెలియజేస్తున్నాను. ఇది చాలా మీనింగ్ ఉంది. మరి ఈ పాటని రాగయుక్తంగా పాడలేకపోవచ్చు, కానీ శ్రద్ధగా వినగలరు. నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, చిన్నవాడే ఓయమ్మ రాధకే చిక్కినాడే, లేదమ్మా లేదు రుక్మిణికే దక్కినాడే, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, చిన్నవాడే ఓయమ్మ రాధకే చిక్కినాడే, లేదమ్మా లేదు రుక్మిణికే దక్కినాడే, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, వెన్న వంటి మనసున్న చిన్నవాడే, చిన్ననాటి నుండి నువ్వు కోరుకున్నవాడే, వెన్న వంటి మనసున్న చిన్నవాడే, చిన్ననాటి నుండి నువ్వు కోరుకున్నవాడే, ప్రేమకే బానిసైపోతాడే, కాదమ్మా కాదు భక్తికే దాసుడై ఉంటాడే, ప్రేమకే బానిసైపోతాడే, కాదమ్మా కాదు భక్తికే దాసుడై ఉంటాడే, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, చిన్నవాడే ఓయమ్మ రాధకే చిక్కినాడు, లేదమ్మా లేదు రుక్మిణికే దక్కినాడే, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, నువ్వు వాయు వరస ఉన్నదానివి, నువ్వు వలపు దోచుకున్నదానివి, నువ్వు వాయు వరస ఉన్నదానివి, నువ్వు వలపు దోచుకున్నదానివి, మనసిచ్చి మాట పుచ్చుకొంటివి, నీవు మనసిచ్చి మాట పుచ్చుకొంటివి, మంచితనముతో నువ్వు గెలుచుకొంటివి, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే. రాధాకృష్ణులు కదలేనమ్మా, వారు ఎన్నడూ ఆలుమగలు కాలేదమ్మా. రాధాకృష్ణులు కదలేనమ్మా, వారు ఎన్నడూ ఆలుమగలు కాలేదమ్మా. రాధాకృష్ణులు ప్రేమే పవిత్రము, లోకానికదే ఆదర్శము. రాధాకృష్ణులు ప్రేమే పవిత్రము, లోకానికదే ఆదర్శము. గోపాల బాలుడు నీ ప్రేమలోలుడు, గోపాల కృష్ణుడు నీ పాలి దేవుడు. గోపాల బాలుడు నీ ప్రేమలోలుడు, గోపాల కృష్ణుడు నీ పాలి దేవుడు. వాడు నీ వాడే కాదు నీ వాడే, వాడు నీ వాడే కాదు కానే నల్లవాడే అల్లరి పిల్లవాడే చిన్నవాడే. ఓయమ్మ రాధకే చిక్కినాడు, లేదమ్మా లేదు రుక్మిణికే దక్కినాడే. నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే.